దిక్కుముక్కు లేని ఓ అభాగ్యురాలిని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి చేర్చి పునర్జన్మనిచ్చిన యాదగిరిగుట్ట పోలీసులు మానవత్వాన్ని చాటారు. పూర్తి వివరాలలోకి వెళితే, నా అంటూ ఎవరూ లేక అనాథగా మారి యాదగిరిగుట్టలో తిరుగుతున్న నరసమ్మ అనే వృద్ధురాలి దీనస్థితిని చూసి చలించిన సిఐ భాస్కర్ గారు బీర్ల ఫౌండేషన్ సహకారంతో దిక్కులేని అభాగ్యుల జీవితాలలో వెలుగులు నింపుతున్న చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో చేర్చారు. యాదగిరిగుట్ట కానిస్టేబుల్ వీరబాబు గారు వారి పై అధికారుల సూచనల మేరకు ఈ పెద్దావిడను ఆశ్రమంలో చేర్చారు. అక్టోబరు పదిహేడున రక్షణాలయానికి వచ్చే సమయానికి అడుగు తీసి అడుగు వేయలేని స్థితిలో ఉన్న పెద్దావిడను ఆశ్రమ సిబ్బంది వీల్చైర్లో వసతి భవనంలోని వైద్యశాలకు తీసుకువెళ్లారు. వైద్యులు ఆమెకు బీపీ, షుగర్ లెవెల్స్, ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులు అందించారు. అనంతరం ఆకలితో ఉన్న ఆ పెద్దావిడకు ఆశ్రమ సిబ్బంది చపాతీ ఇవ్వగా కడుపు నిండా తింది. ఈ సందర్భంగా యాదగిరిగుట్ట కానిస్టేబుల్ వీరబాబు గారు మాట్లాడుతూ, యాదగిరిగుట్ట వీధుల్లో తిరుగుతున్న ఈ అభాగ్యురాలి దీనస్థితిని గమనించిన సిఐ భాస్కర్ గారు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువెళ్లమని సూచించడంతో ఆయన ఆదేశాల మేరకు ఇక్కడకు తీసుకురావడం జరిగింది అని చెప్పారు.
నా పేరు వీరబాబు అండి. నేను యాదగిరిగుట్ట పిఎస్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను త్రీ ఇయర్స్ నుంచి. మా పోలీస్ స్టేషన్ సిఐ గారు భాస్కర్ సారు గత త్రీ ఫోర్ డేస్ నుంచి ఒక ఓల్డ్ ఏజ్ ముసలావిడ, కళ్ళు కనిపిస్తలేదు, కాళ్ళు సరిగా పని చేస్తలేదు, యాదగిరిగుట్ట వీధుల్లో తిరుగుతుండడం గమనించి ఆమె వివరాలు ఇట్లా అన్నీ తెలుసుకొని ఆమె అనాథాన్ని తెలుసుకున్నాడు. తర్వాత ఆమెకి ఏ విధంగా అయినా మంచి చేయాలనే ఉద్దేశంతో ఆలోచించి మన చౌటుప్పల్లో ఉన్న అమ్మా నాన్న అనాథాశ్రమం అక్కడ ఇన్ఛార్జితో మాట్లాడి, ఇట్లా ఒక ఓల్డ్ ఏజ్ ఉమెన్ ఉన్నదండి, ఆమె ఆరోగ్య పరిస్థితులు సరిగా మంచిగా లేవు, ఆమెకి ఎవరు లేరని ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలియజేసి అక్కడ సారు ఆమెని ముసలా ముసలామెను అన అమ్మ నాన్న అనాథాశ్రమానికి పంపించాడు.
అదేవిధంగా Birla foundation ambulance driver Karunakar గారు మాట్లాడుతూ, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు ఈ పెద్దావిడ దీనస్థితి గురించి తెలుసుకుని సిఐ భాస్కర్ గారి సహకారంతో ఈ పెద్దావిడను ఆశ్రమానికి చేర్చడానికి ఉచితంగా అంబులెన్స్ను పంపించారని చెప్పారు.
నా పేరు కరుణాకర్. ముందుగా ఈ అమ్మ నాన్న అనాథాశ్రమానికి నమస్కారము. నేను బిర్లా ఫౌండేషన్ నుండి వచ్చాను అంబులెన్స్ డ్రైవర్గా. గత ఏడు సంవత్సరాల నుండి బిర్లా ఫౌండేషన్ అంబులెన్స్లో డ్రైవింగ్ చేస్తున్నాను. మా ఎమ్మెల్యే సార్కి బీర్ల ఐలయ్య ప్రభుత్వ విప్ గారు ఈ విషయం తెలియగానే సిఐ సార్కి తోడుగా అంబులెన్స్ దగ్గరుండి పంపించి, అలాగే ఈ అమ్మ నాన్న ఆశ్రమం చౌటుప్పల్లో దింపిరండి అని చెప్పి దగ్గరుండి చెప్పడం జరిగింది. సార్ ద్వారా మేము ఇక్కడ బిర్లా ఫౌండేషన్ అంబులెన్స్ ద్వారా తీసుకొని వచ్చాము. అమ్మ నాన్న ఆశ్రమానికి ధన్యవాదాలు.
ఆశ్రమంలో చేరిన నరసమ్మకు పునర్జన్మనిచ్చే దిశగా ఆశ్రమ సిబ్బంది ఆమె జుట్టును తొలగించి చేతి కాలి వేళ్లగోళ్లను కత్తిరించి పూర్తి శుభ్రం చేసి దాతలు ఇచ్చిన కొత్త బట్టలు ధరింపజేశారు. ఒకవైపు యాదగిరిగుట్ట సిఐ భాస్కర్ గారి కరుణ, మరోవైపు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి సహకారంతో ఈ నిస్సహాయురాలు మరో జన్మ పొందింది. మానవత్వమే అత్యున్నతమైన ధర్మమని నిరూపించిన యాదగిరిగుట్ట సిఐ భాస్కర్ గారికి, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి అమ్మా నాన్న అనాథ ఆశ్రమం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతుంది. నరసమ్మ మెరుగైన వైద్యం పొంది మామూలు మనిషిలా మారాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని వేడుకుందాము.